ఈ మధ్య కాలంలో తరచూ వార్తల్లో లోన్ రికవరీ ఏజెంట్ల వేధింపుల గురించి చాలా ఎక్కువగా వింటూనే ఉన్నాం. అయితే ఈ లోన్ రికవరీ అనేది అన్ని బ్యాంకులు ఒకే తరహాలో అవలంబిస్తున్నాయని చెప్పవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel RK facts and techlogical. ముఖ్యంగా చాలా వరకు బ్యాంకుల్లో థర్డ్ పార్టీ ఏజెన్సీలకు ఈ లోన్ రికవరీ బాధ్యతలను అప్పగిస్తున్నారు. వీరి చేతికి కేవలం ఎవరైతే లోన్ డిఫాల్టర్లు ఉన్నారో వారి లిస్టును అందిస్తారు. ఆ తర్వాత వీరికి టార్గెట్లను సైతం ఫిక్స్ చేస్తారు. దీంతో లోన్ రికవరీ ఏజెంట్లు కస్టమర్లను సంప్రదించి వారి నుంచి లోన్ రికవరీ చేయాలి అనేది నెగోషియేట్ చేయాల్సి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇది బెదిరింపులు, దౌర్జన్యం, బలవంతపు రికవరీ వంటి పరిణామాలకు కూడా దారితీస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా ఈ రికవరీ ఏజెంట్లలో నేర చరిత్ర ఉన్న వ్యక్తులు చొరబడుతున్నట్లు పలుమార్లు వార్తా కథనాలు సైతం బయటపడ్డాయి. అలాగే కొన్ని సందర్భాల్లో కస్టమర్లు లోన్ రికవరీ ఏజెంట్ల వేధింపులు తాళలేక ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు సైతం ఉన్నాయి. దీనిపై RBI సైతం సీరియస్గా బ్యాంకులు మరియు ఫైనాన్షియల్ సంస్థలకు వార్నింగ్ సైతం ఇచ్చింది. ఈ నేపథ్యంలో కస్టమర్లు లోన్ రికవరీ విషయంలో తమ హక్కులను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి హక్కుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. RBI ఏమి చెబుతుంది అంటే, RBI మార్గదర్శకాల ప్రకారం చూసుకున్నట్లయితే రికవరీ ఏజెంట్లు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు మాత్రమే కస్టమర్లను లోన్ గురించి రిక్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే రికవరీ ఏజెంట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ బెదిరింపులు, దౌర్జన్యం, భౌతిక దాడి వంటి చర్యలకు పాల్పడితే చట్టపరంగా చర్యలు ఉంటాయి. లోన్ డిఫాల్టర్లను భౌతిక దాడి, మానసికంగా వేధించటం వంటి చర్యలకు పాల్పడితే క్రిమినల్ చర్యలు ఉంటాయి. అలాగే రికవరీ ఏజెంట్లు తప్పనిసరిగా తమ ఐడి కార్డుని కస్టమర్కి చూపించి ఆ తర్వాతనే రికవరీ గురించి మాట్లాడాల్సి ఉంటుంది. రికవరీ ఏజెంట్లపై కస్టమర్లు ఎలా కంప్లైంట్ ఇవ్వాలి అంటే, రికవరీ ఏజెంట్లు ఫోన్ ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ బెదిరింపులకు పాల్పడినట్లయితే మీరు వారి ఫోన్ నెంబర్ నుంచి వచ్చిన వివరాలని సేకరించి బ్యాంకు లేదా ఫైనాన్స్ కంపెనీ కస్టమర్ గ్రీవెన్స్ సెల్కు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయవచ్చు. 30 రోజుల్లోగా వారిపైన ఎటువంటి చర్య తీసుకోలేనట్లు మీకు కనిపిస్తే RBI బ్యాంకింగ్ అంబుడ్స్మన్కు ఆన్లైన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వవచ్చు. ఒకవేళ రికవరీ ఏజెంట్లు క్రిమినల్ చర్యలకు పాల్పడినట్లు భావిస్తే వెంటనే స్థానిక పోలీసులకి ఫిర్యాదు చేయవచ్చు. అప్పుడు పోలీసులు కేసు నమోదు చేసి దాన్ని విచారిస్తారు. లోన్ కట్టలేకపోతున్నారా?
అయితే తప్పనిసరిగా చేయాల్సిన చర్యలు ఇవే. ఒకవేళ మీరు Loan డిఫాల్ట్ చేయవలసి వస్తే మీరు అధికారికంగా బ్యాంకుని రిక్వెస్ట్ చేయవచ్చు. అలాగే Loan రిస్ట్రక్చరింగ్ చేయమని బ్యాంకుని సంప్రదించవచ్చు. అత్యవసర పరిస్థితులు వచ్చినట్లయితే మీ పరిస్థితిని బ్యాంకు వారికి తెలిపి మారిటోరియం కోరవచ్చు. RBI ఆమోదించిన క్రెడిట్ కౌన్సిలింగ్ సెంటర్లను సంప్రదించడం ద్వారా కూడా ఈ సమస్యల నుంచి బయటపడేందుకు సలహాలని పొందవచ్చు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా? రికవరీ ఏజెంట్లు గట్టిగా మాట్లాడితే మీరు కూడా గట్టిగానే మాట్లాడండి. అప్పటికీ వినకపోతే లాతో కొట్టండి. అంతేకాని వాళ్ళకి భయపడి ఎటువంటి అగత్యాలకి పాల్పడకండి. మీరు అప్పు తీసుకున్నారు, తీరుస్తారు, అంతే. ఓకే ఫ్రెండ్స్, మరి నేను మీకు ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you all, thank you for watching. జై హింద్.